Good morning vestige. నా పేరు Raj from Vestige rocking team. ఈరోజు మనం మన vestige లీడర్ని కలవడానికి వచ్చాము. వాళ్ళు వాడినటువంటి supplement అద్భుతమైన రిజల్ట్ వచ్చిందని మనకు తెలియజేయడం జరిగింది. ఆ వివరాలన్నీ ఒకసారి తెలుసుకోవడానికి మనం మేడం గారిని కలవడానికి వచ్చాము. ఒకసారి మేడం గారితో మాట్లాడదాం. Good morning madam.
Good morning sir.
మీరు మన డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి తీసుకొచ్చారు, మన లీడర్ దగ్గరికి. పర్పస్ ఏంటి అంటే మీరు రిజల్ట్ చూశాను అని చెప్పారు. ఏం రిజల్ట్ చూశారు, ఏమి ఇచ్చారు, ఒకసారి నాకు డీటెయిల్గా చెప్తారా?
బ్రీతింగ్ ప్రాబ్లం ఉందని అన్నారండి మేడం గారు.
Breathing problem.
అవును సార్.
ఓకే.
అప్పుడు తను supplements ఇచ్చాము, ఫుడ్ ప్యాచెస్ కూడా ఇచ్చామండి.
ఓకే.
అవన్నీ వాడాము. వాడిన తర్వాత చాలా బాగుందండి. నాకు చాలా బరువు తగ్గినట్టు కూడా ఉంది, తేలిగ్గా ఉంది, బ్రీతింగ్ ప్రాబ్లం తగ్గిందని తను చెప్పడం జరిగిందండి.
ఓకే, మేడం గారి మాటల్లో విందామా ఒకసారి?
అయితే ఒకసారి మేడం గారు చెప్తారు, వినండి సార్ తనకి ఎలా.
గుడ్ మార్నింగ్ మేడం, చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి. నాకు ఆవేశంగా ఉండేదండి ఇంతకుముందు.
ఇంతకుముందు ఆవేశంగా ఉండేది. ఎంతకాలం నుంచి ఉందండి అలాగా?
ఒక 2-3 నెలల నుంచి ఉందండి.
2-3 నెలల నుంచి. ఓకే. గతంలో ఏమన్నా టాబ్లెట్లు వాడారా? వేరే ఇంగ్లీష్ మెడిసిన్ కానీ లేకపోతే ఇంకా ఇతరత్ర ఏం వాడలేదా?
లేదండి.
ఓకే. అయితే కేవలం మన supplements మాత్రమే, vestige supplements మాత్రమే వాడారు.
అవునండి.
ఓకే. వాడిన తర్వాత మీకు ఎలా అనిపించిందండి?
ఆవేశం తగ్గిందండి. అంతకుముందు అయితే గుండె బాగా బరువుగా ఉన్నట్టు అనిపించేది.
ఓకే.
ఈ టాబ్లెట్లు వేసుకున్న తర్వాత ఆవేశం లేదండి. అవును.
ఓకే, అంటే గుండె బరువుగా ఉన్నట్లు అనిపించేది, ఆవేశంగా ఉండేది.
ఆ! ఆ! అవును.
సో supplement వేసుకున్న తర్వాత ఇది మీకు కంట్రోల్ అయింది.
అవునండి.
Thank you madam, thank you so much. మరి మీరు ఏం చేస్తారని అంటే, ఇలా మీకు ఈ ఆవేశం తగ్గిన విషయాన్ని మీకు తెలిసిన వాళ్ళకి పంచుకున్నారనుకోండి, ఎవరికన్నా ఎలాంటి సమస్యలు ఉంటే కనుక మన vestige supplement ద్వారా మనం వాళ్ళకి తగ్గించినట్లుగా అవుతుంది.
హ్మ్.
మరి ఎవరికన్నా చెప్పే ప్రయత్నం చేస్తారా?
ఆ! చేస్తాను sir.
Thank you madam, thank you so much. Wish you wealth madam.
Sure sir. Photo.